ఇప్పుడు
గవర్నమెంట్ అంతా మంచిగానే ఉంది,
మంచిగుందా? అదే
మాకైతే మంచిగానే ఉంది. కోటరాసులు ఇచ్చింది, ఇచ్చిండ్రు. ఇప్పుడైతే ఈ దేవుని దయతో జర మంచిగానే ఉంది.
అంటే డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా?
దందాలు లేవు, దందాలు లేవు. నాకు రాలే బిడ్డ, నాకు ఉంది ఇల్లు, నాకు రాలే పింఛన్.
పింఛన్ పెంచిండా?
నాకు ఇంకా పింఛను కూడా ఇవ్వలే. నా మొగడు చచ్చి రెండేళ్ళు ఇవ్వలే నాకు.
అప్లై చేసుకోలేదా పింఛన్కి?
చేస్తారు మా బస్తోళ్ళు కానీ ఇంకా రాలే నాకు.
పింఛన్ లేదు.
పింఛన్ లేదు, ఏం లేదు. ఇది అమ్మాలే బతకాలి, ఏం చేయాలి?
మరి ఐదు వందల గ్యాస్ ఇస్తా అన్న కదా, ఇచ్చిండా?
ఏం లేవు, అవన్నీ ఏమి ఇస్తలే.
మరి మంచిగా ఉందన్న ఇప్పుడే.
గ్యాస్ ఇయ్యలే, ఏమి ఇయ్యలే. అప్పటిదాకా అన్ని ఇస్తా. చీరలు కూడా, బతుకమ్మ చీరలు కూడా ఇయ్యలే. ఏమి ఇచ్చిర్రు, ఏమి ఇచ్చిర్రు మాకు?
మరి అంత మంచిగానే ఉందంటే ఇవి ఇప్పుడు.
ఇక మంచిగా ఉందంటే గిదే మరి గిట్లనే ఉంది. ఇంకేముంది, ఇంకేముంది? దందా చేయాలి, బతకాలి. పింఛన్ లేదు, ఏం లేదు.
రైతు బంధు రుణమాఫీ ఏమైనా ఇస్తాడా?
ఏ మళ్ళీ అవి మాకు లేవు, పొలాలు లేవు మాకు. పొలాలు ఉన్నోళ్ళకేమో తెలియదు కానీ నాకై ఉన్నోళ్ళకేమో లేనోళ్ళకి నాకు రైతు బంధువులు అయితే నాకు అవి తెలివై బిడ్డ, నాకు తెలివై.
మరి ఆరు గ్యారెంటీలు చెప్పిండుగా.
అన్నీ చెప్పిండు, ఏమి లేవు. ఏమి గా డబల్ బెడ్రూములు వచ్చినాయంట, మాకైతే ఏం రాలేదు. అంటే మేము రాపించుకోలే, మాకు రాలేదు.
కాదమ్మా, మరి ఫ్రీ బస్ ఎక్కుతున్నావా?
నేను ఎక్కా, నేను ఆటలో పోతే ఆటలు వస్తా.
ఎందుకో?
నేను ఆట ఆ పిరి బస్సులు ఎక్కితే జంపు కూడా తేడా పడుతున్నా. అని బస్ అమ్మ నానమ్మ అని దేంగుది పో. ఏం బస్సురా నాయన, ఏం బస్సులు అవి?
కాదు.
వాడుకోగల బస్సులు పెట్టిర్రు. ఆ బస్సులు ఎక్కి ఇక్కడ నేను ఇట్లా బెగడ కొడితే ముంగడ పడుతుంటే నేను, ఏయ్ పైసలు ఇచ్చి బస్సు ఎక్కి నా కొడక నువ్వు చక్కగా నడిపి అన్న. నాకు అది ఉండే ఇంట్లో కారట్టు కొంటపోలే. అరే మా అమ్మోళ్ళు ఇల్లు మియాపూర్ ఆపమంటే బుద్ధి అక్కడ ముంగటికి ఆపిండు. నేనన్నా నాకు చేత కాదు, నేను ఆడికెళ్ళి గడ్డకెళ్ళి చెప్తున్నా, ఎస్పీ రోడ్కెళ్ళి చెప్తున్నా నీకు గిట్లా అంటే నిన్ననట్టే ఉండు. కండక్టర్ డ్రైవర్ బద్మాష్ మాదర్ చోరులు అయ్యారు. అప్పటోళ్ళు లేరు, పైసలు ఇస్తలే కదా టికెట్కు. ఇక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాజ్యం. ఏం ఏమి అది ఏందయ్యా అది? నువ్వు పెట్టినావు బస్సు పిరి పెట్టినావు, ఆ బస్సు వాళ్ళు ఎక్కడ తీసి ఎక్కడ ఎత్తేసింది కూడా తెలుస్తుంది. మూలకున్న ముసలు చెప్తున్నా బస్సు ఏం చెప్తావు? అగ్గు అది పుణ్యానికి వచ్చినాయి అని చెప్తున్నారు.
మరి పెళ్లి చేసుకున్న ఆడబిడ్డలు తులం బంగారు ఇస్తా అండగా.
ఏమో కళ్యాణ పథకం ఇస్తారంట కదా, ఏమో నాకు తెలియదు. నా బిడ్డల పెళ్లి చేసిన బిడ్డ నేను, నా ముగ్గురు బిడ్డల పెళ్లి చేసిన నా కొడుకు నీ లేకుండా చచ్చిపోయి.
మరి kcr ఉన్నప్పుడు ఎట్లుండే?
ఆయన ఉండంగా ఎంత లేదు, మంచిగుండే. ఆయన ఉండంగా అబద్ధం మందు కాడాలి, చీరలు ఇచ్చిండు, అన్ని పండుగలకు అన్నీ చూసుకుండు ఆయన. ఇప్పుడు ఆయన కట్టినంట కదా ఇండ్లు, ఆయన కట్టిన ఈయన ఇచ్చిండంట కదా, kcr కట్టినట ఇండ్లు. ఇప్పుడు ఈయననేమో ఇచ్చిండు.
అంటే కలరేసి ఇచ్చిండంటవా?
నువ్వు పోతారయ్యా.
నేను.
వచ్చినాయి, ఏం రాలేదు.
ఇస్తా అండగా చెప్పిండుగా ఇస్తున్నానే.
మాకేమి ఇవ్వలే.
ఆ.
ఇచ్చినా అన్న కానీ ఏమి ఇవ్వలేదు. ఏం పథకాలు ఇచ్చిండు, ఏమి ఇవ్వలేదు.
ఉమ్. మరి మహిళలకు ఫ్రీ బస్సు కూడా పెట్టిండు కాబట్టి.
ఫ్రీ బస్ వస్తే మేము ఫ్రీ బస్ కొత్త ఇదో నాలుగు వందలు ఐదు వందలు ఎట్ట వేసుకొచ్చుకుంటాం కిరాయి పెట్టి. మాకు ఆటోలు కిరాయి లేని ఊకోస్తారా?
ఉమ్. ఆ, మరి రెండు వేల ఐదు వందలు కూడా ఇస్తా అండగా మహిళలకి.
బస్సులో ఊకే ఎక్కిస్తాడా? ఫ్రీ బస్ అంటే వల్ల ఊకే ఎక్కిస్తాడా? ఇవన్నీ ఎక్కియడిగా.
ఉమ్, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అండగా.
మాకు ఏది రాలేదు ఇంతవరకు. మళ్ళీ ఎవరికి ఇస్తున్నాడో మరి? మాకైతే ఇవ్వలేదు.
ఉమ్. ఐదు వందల గ్యాసు, ఫ్రీ కరెంటు అయ్యేమి రావట్లే.
అన్నీ ఇంకా ఎవరికి ఇస్తున్నాడు? అన్నీ కొందరికి వచ్చిన వాళ్ళకి వస్తున్నాయి, రాని వాళ్ళకి రాలేదు.
ఉమ్. మరి డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసుకున్నారమ్మా?
రా అప్లికేషన్ పెట్టినా కూడా kcr కాడ పెడితే kcr రాలే. ఇంక ఇప్పుడు పెట్టినాం, ఇప్పుడు ఏమొస్తుందో రావో తెలియదు.
ఉమ్.
వచ్చినప్పుడు వచ్చినాయి అనుకోవాలి అంతే.
వచ్చిన సం- వంద రోజులలో చేస్తా అండగా మరి.
వచ్చినప్పుడు వచ్చినాయి అనుకోవాలన్నా మన చేతికి వచ్చినప్పటికి. ఇప్పటికైతే మాకు ఎవరిది రాలే. kcr డబుల్ బెడ్రూమ్ రాలే, వీళ్ళ డబుల్ బెడ్రూమ్ రాలేదు.
ఉమ్. మరి తులం బంగారం ఇస్తా అండగా పెళ్ళైన ఆడబిడ్డలకి.
ఇంకా ఆడబిడ్డలు ఉన్న వాళ్ళకి తెలుసు, మాకు ఆడబిడ్డలు లేరు ఏం లేదు కానీ మాకు తెలియదు. అదైతే మాకైతే ఏం రాలేదు.
కాంగ్రెస్ వచ్చినాక అన్నీ ఎక్కడ సంస్థలు అక్కడ పడిపోయినాయి. రియల్ ఎస్టేట్ అంతా మొత్తం డమ్మీ. హైడ్రా వచ్చినాక ఇంకా టోటల్గా కొనేవాడుగా కొనడానికి ధైర్యం చేస్తలేడు.
హైడ్రా మంచి పనే కదా.
హైడ్రా మంచి, హైడ్రా వల్ల ఉన్నది ఉచ్చిపోయింది
ఉమ్.
లేదు మొత్తం. ఈ ఫ్రీ బస్ పెట్టినాక ఇంకా ఈ ఆటో వాళ్ళకు వీళ్ళందరికీ ప్రాబ్లం. ఒక్క బిజినెస్ కాదు, ప్రతి ఒక్క బిజినెస్ టోటల్గా ప్రాబ్లం వస్తుంది.
అంటే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానే కదా అన్నీ చేసేది కూడా ఆయన.
అభివృద్ధి అన్నట్టు కనపడుతుంది కదా జనాలు అందరినీ. ఎక్కడన్నా ఏ ఊర్లో ఏ ఊర్లో పోయి అడగండి ఇదే విధంగా ఉన్నది. అందరు మొత్తుకుంటున్నారు, అది ఇప్పిస్తాం ఇది ఇప్పిస్తాం అని చెప్పేసి. ఏది లేదు,
ఇప్పుడు ఆరు గ్యారెంటీలలో ఏమి రావట్లేదా మరి మీకు?
ఏది లేదు, ఫ్రీ బస్సు తప్ప. కానీ
అంటే ఫ్రీ బస్ కూడా అది మహిళలకే కదా.
మహిళలకు అదొక్కటి తప్ప ఇంకేం లేదు.
ఉమ్. ఐదు వందల గ్యాస్ ఇస్తా అండ్లు ఇంకా.
అవి ఇంతవరకు మాకు ఎవరికి మాకైతే లేవు, రాలేదు.
మరి రైతు బంధు, రుణమాఫీ.
ఇంకెవరికి వస్తుంది యాన్నో చేసినట్టున్నారు కానీ ఇంతవరకు రాలేదు. కొంత ఊర్లో షారన్నో ట్వంటీ పర్సెంట్ అంత చేసినట్టు కనపడుతుంది, ఇక ఎక్కడా లేదు.
ఉమ్.
ఏ ఊర్లో పోయి టోటల్గా మొత్తం క్లియర్ అయిపోయింది అన్నట్టు లేదు.
మరి kcr ఉన్నప్పుడు ఎట్లా ఉండే
kcr ఉన్నాక మనం దాని గురించి ఎదురు చూడాల్సిందే లేదు.
గవర్నమెంట్?
మరి ఏం గవర్నమెంట్ బియ్యం ఇస్తుండ అవి అంతే పైసలు. అవి గ్యాస్ ఐదు వందలు అన్న అది లేదు, ఏం లేదు. ఆ బస్సు ఫ్రీ అన్నాడు కానీ అన్నిట్ల మీద రేట్లు పెంచేసిండు. ఇప్పుడు ఏమి గిరాకులు లేవు మార్కెట్లో, అంత లాసే కానీ లాభం ఏం లేదు,
అంటే సన్న బియ్యం ఇస్తాండి అక్క మరా?
ఏం లేదు, దొడ్డు బియ్యమే కానీ ఆయన వల్ల మాకు ఏం ఉపయోగం లేదు.
ఆరు గ్యారెంటీలు చెప్పిండు కదా ఫ్రీ ఫ్రీ కరెంటు.
ఫ్రీ అని కానీ అంతా ఏమ అక్కడికి ఇక్కడికి వెళ్ళి అక్కడ అన్ని ఫ్రీ పెడుతుండే, ఇక్కడ అన్ని రేట్లు పెంచేసిండు. ఇంకేముంది?
మరి kcr ఉన్నప్పుడు ఎట్లుండే?
అప్పుడే బాగుండే, ఇంకా అప్పుడే బాగుండే నిజం చెప్పాలంటే అప్పుడే బెటర్.
ఉమ్.
ఫ్రీ బస్సులు అని కానీ అది ఏమీ లాభం లేదు. అక్కడ ఫ్రీ బస్ పెట్టిండు, ఇక్కడ అన్ని రేట్లు పెంచేసిండు అంతే.
అంటే మరి ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకున్నా.
చేసినాం, అవి కూడా ఎక్కడ వస్తున్నాయి, వచ్చిన వాళ్ళకి వస్తాయి, రాని వాళ్ళకి రావు. అది తెలివి ఉన్న వాళ్ళకు అవి ఇవి మాట్లాడుకున్న వాళ్ళకి వస్తాయి అంతే.
మరి ఇవన్నీ చెప్పిండు కదా, ఐదు వందల గ్యాస్ ఇస్తా అని చెప్పిండు.
అవి ఇస్తా అన్నాడు కానీ ఆయన మాటల్లో అబద్ధాలో ఏంటియో తెలియదు ఇంకా మనకైతే.
మరి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అండు కదా.
ఇంకా అవి మనకైతే తెలియదమ్మా, అవి ఇస్తాడో ఇయ్యడో.
ఉమ్.
ఇస్తారని అంటారు కానీ మరి ఏమో మరి.
మరి మళ్ళీ ఎలక్షన్స్ వచ్చి ఎవరు ఓటేస్తావు?
ఇంకా ఈయన మాత్రం అయితే ఈయన ఏం చేయలేడు, ఈయనకు మాత్రం వెయ్యం.
ఆ.
నిజం చెప్పాలంటే అసలు వేయలే వేయం. ఆయన ఏం ఉపయోగం చేయలేడు, వెయ్యం ఆయనకు.
మరి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది కదా చేతరే మరి.
ఇంకేం చేస్తాడు?
ఆ.
ఏం చేయడు. అప్పటికిప్పటికే చాలా డిఫరెంట్. గిరాకులు కూడా అసలు ఏం లేవు అసలు మార్కెట్లో కూడా.
ఉమ్.
అన్ని రోడ్ల పొంటి పెడతారు, అక్కడనే కొంటారు. ఇక్కడికి వస్తే బండి పెడితే దానికి ఒక మూడు వందలు నాలుగు వందలు ఫైన్. మా అది హెల్మెట్ లేదు, అది లేదు, ఇది లేదు అని. అక్కడ రోడ్ పొంటి ఫ్రీ బస్ ఒకటి పెట్టేసి అయిపోయింది అమ్మ.
మరి ఇప్పుడు ఫ్రీ బస్సు మంచిదంటావా కాదంటావా?
ఇక్కడ గిరాకులు లేవు, ఆరిపోతే కొనరు, అన్నీ లాసే కదా. రెండు వేలు రెంట్ కట్టాలి, అంతే వేస్టే. అప్పుడే బెటర్ అండి. ఇంకా
మళ్ళీ ఎవరు రావాలనుకుంటా మరి ఈసారి?
ఇంకా ఎవరు రావాలంటే ఆయన ఉపాయం ఆయన వల్ల అయితే ఏమీ లేదు. మనకి ఎవరు మంచిగా ఉంటే వాళ్ళకే ఇస్తాం అంతే. దాన్ని.